ఆనాడు భూములు కొనుక్కొని ఇండ్లు కట్టుకుంటున్న సందర్భంలో మళ్ళీ మాకు వేరే రిజిస్ట్రేషన్ ఉందని చెప్పి దొంగ డాక్యుమెంట్ సృష్టించుకొని పోలీసు వాళ్ళని మేనేజ్ చేసుకొని రెవెన్యూ అధికారులను మేనేజ్ చేసుకొని పేదలు కట్టుకునేటువంటి ఇళ్ల మీద దౌర్జన్యం చేస్తున్నారు మొన్న ఆరుద్రతి నగర్లో బాలాజీ నగర్ జవహర్ నగర్లో ఇట్నే చేస్తే మేము పోయి పేదల వాళ్ళు నలభై గజాలు అరవై గజాలలో ఇల్లు కట్టుకున్నటువంటి పేదల వాళ్ళు వాళ్ళు నలభై వేలు యాభై వేలు జమ చేసుకొని ఒక రేకుల షెడ్ వేసుకుంటే కొట్టిపోతున్నారు యాభై వేల రూపాయల నుంచి అని రెండు లక్షల రూపాయలు ఇస్తే తప్ప పేదలు ఆ రేకుల షెడ్లు వేసుకునే పరిస్థితి లేదు దాని మీద నేను రెవెన్యూ మంత్రి గారితో మాట్లాడినా కలెక్టర్ గారితో మాట్లాడినా సిపి గారితో కూడా మాట్లాడిన నేను ఆరు నెలలైతుంది భారతీయ జనతా పార్టీ ఎంపీకి ఇక్కడ గెలిచి ఆరు నెలల నుంచి వెళ్ళి ప్రతి నిత్యం కూల్చివేతల బాధలు తప్ప పేదల కన్నీళ్ళు తప్ప నా ఇండ్లు కూలగొడుతున్నారు నా జాగలు గుంజుకుంటున్నారు నేను కాంపౌండ్ వాళ్ళ కడితే కూడా గుండాలు బెదిరిస్తున్నారు మా కాలనీలలో కిరాయి గుండాలు లిక్కర్ సీసాలు తెచ్చుకొని తాకుండా మా మీద దౌర్జన్యం చేస్తున్నారు ఎటుపోతుంది సారు ఇది ఇంత పెద్ద విశ్వనగరం అని చెప్తా ఉన్నారు ఇంత గొప్ప పోలీసు అని చెప్తా ఉన్నారు పేదల ప్రాణాలకు రక్షణ లేకుండా పోతుందని చెప్పి కన్నీళ్లు పెడతా ఉన్నారు నిన్న నా దగ్గరికి ఏకశిలా నగర్ కాలనీ వాసులు వచ్చింది నైన్టీన్ ఎయిటీ ఫైవ్ ఇవాళ కాదు నిన్న కాదు నైన్టీన్ ఎయిటీ ఫైవ్ ఆనాడు ఇక్కడ ఎకరం పదివేలు రూపాయలు ఐదు వేలు రూపాయలకి ఎకరం ఉండే ఇక్కడ ఆనాడు రియల్ ఎస్టేట్ వాళ్ళు ఫ్లాట్ చేస్తే కొనుక్కున్నారు వాళ్ళు అందరూ కూడా రెవెన్యూ ఉద్యోగులు ఉన్నారు ఇలా పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు ఉన్నారు రిజిస్ట్రేషన్ ఆఫీసులో పనిచేసే వాళ్ళు ఉన్నారు ఇలా ముప్పై రెండు డిపార్ట్మెంట్లలో పనిచేసేటువంటి ఆనాటి చిన్న ఉద్యోగులు ఇక్కడ జాగాలు కొనుక్కున్నారు ఇవాళ ఆ జాగలు ఇక్కడ ఇల్లు కట్టుకుందామంటే ఆనాడు దొంగల భయం కాబట్టి రాళ్ళు రప్పలున్న గుట్టల భూములు కాబట్టి చెట్లు కంచెనున్న భూములు కాబట్టి సెక్యూరిటీ భయపడే అనేది కట్టుకోలేదు మెల్లమెల్లగా జాగల ఖరీదు పెరుగుతున్నప్పుడు వాళ్ళకు నాలుగు పైసలు జమ అవుతున్నప్పుడు ఇల్లు కట్టుకునే ప్రయత్నం చేసిన కొంతమంది ఇల్లు కట్టుకోలేరు ఇవాళ ఇల్లు కట్టుకునే ప్రయత్నం చేస్తున్నప్పుడు ఇక్కడ మొన్న కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత మొన్నటి వరకు పాలక మండలి గ్రామ పంచాయతీ ఉన్నంత వరకు మున్సిపాలిటీ ఉన్నంత వరకు వాళ్ళకి పర్మిషన్లు వచ్చినాయి కానీ కొత్త ఈ గ్రామ పంచాయతీ పాలక మండలు వాళ్ళ టైం అయిపోయిన తర్వాత స్పెషల్ ఆఫీసర్ల పాలన తెచ్చి ఇక్కడ కట్టుకునేటువంటి ఇండ్లకు పర్మిషన్ ఇస్తలేరు అంటే కంచే చేరును మేచినట్టుగా ఏ పేదలకైతే అండగా ఉండి వాళ్ళకు పర్మిషన్లు ఇచ్చి ఇల్లు కట్టుకునేటట్టు చేయ ప్రభుత్వం ప్రభుత్వమే స్వయంగా ఇక్కడ ఇండ్లు కట్టుకోకుండా నిషేధించింది పర్మిషన్ ఇస్తలేదు ఇవాళ కట్టుకునేటువంటి వాటి వాటికి ఇలా కూల కొడుతూ ఉన్నారు కూలగొట్టేది ప్రభుత్వాధికారులు కాదు కూలగొట్టే గుండాలు కూలగొడతా ఉన్నారు ఇవాళ గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ లేఅవుట్ ఉన్నప్పుడు రెండు వేల ఏడులో ఒక చట్టం వచ్చింది గ్రామ పంచాయతీ లేఅవుట్లో ఐసీసీ కట్టుకోవద్దు ఎల్ఆర్ఎస్ కింద మళ్ళీ రెగ్యులైజ్ చేసుకోవాలి రెగ్యులైజ్ కూడా చేసుకుంటున్నారు వాళ్ళు ప్రభుత్వానికి రెగ్యులేషన్ ఫీజులు కడుతున్నారు ప్రభుత్వానికి పర్మిషన్ పర్మిషన్ ఫీజులు కడుతున్నారు అయినా కూడా కూలగొడుతూ ఉన్నారు ఇవాళ నేను వచ్చింది ఇక్కడికి ఫీల్డ్ మీద నేను అనేక సార్లు రాచకొండ సిపి గారితో మాట్లాడినా అనేక సార్లు మల్కాయగిరి కలెక్టర్ గారితో మాట్లాడినా అనేక సార్లు ఇక్కడ ఉన్న డీసీపీలతో మాట్లాడినా నేను స్వయంగా రెవెన్యూ మంత్రి శ్రీనివాసరెడ్డి గారితో కూడా మాట్లాడినా నేను ఇలా పోతున్నా అని ఇక్కడికి వస్తే నేను ఉండంగా ఇక్కడ నేను ఇక్కడ పార్లమెంట్ సభ్యుడిగా ఉండగా నేను ప్రజలతో మీటింగ్ పెట్టుకొని ఉండగా ఇలా గుండాలు ఇక్కడ లిక్కర్ బాటిల్ తెచ్చుకొని బీబీసీ సార్లు తెచ్చుకొని తాక్కుంటా ఇక్కడ దౌర్జన్యం చేసే ప్రయత్నం చేస్తున్నాను రాత్రి నేను ఇక్కడికి వస్తున్నాను తెలిస్తే తెలిసి మీరు ఎంపీ గారు వస్తున్నాడా మీరు ఎంపీ గారి దగ్గర పోయినట్ట మీ సంగతి చెప్తామని చెప్పి మహిళ మీద దౌర్జన్యం చేస్తారు సార్ నేను అడుగుతా ఉన్నా సిపి గారికి టెంట్ వేసుకుని టెంట్ కాల పెడతాం అంటే ఎంపీ గారు వచ్చే టెంట్ కూడా కాలపెట్టే స్థాయికి ఎదిగిందంటే పోలీసులారా మీరు ఎవరికి రక్షణగా ఉన్నారు మీరు ప్రజలకు రక్షణగా ఉన్నారా గుండాల రక్షణ ఉన్నారా ల్యాండ్ బ్రోకర్ల రక్షణ ఉన్నారా డబ్బులు ఇచ్చే వాళ్ళ రక్షణ ఉన్నారా ఆలోచించుకోవాలి ఇలా ఒకనాడు తెలంగాణ పోలీసు అంటే ఇంత ఇజ్జత్ ఉండేది ఇంత గౌరవం ఉండేది కానీ ఇలా తెలంగాణ పోలీస్ అంటే ఇజ్జత్ లేకుండా పోయింది గౌరవం లేకుండా పోయింది మీరు ఆలోచించుకోమని చెప్పి హెచ్చరిస్తాను నేను ఇక్కడ ఉన్నా ఇక నేను ఇక్కడ ఉన్నా ఎవడొత్తాడో ఎవడు దౌర్జన్యం చేస్తాడో ఒకవేళ మీరు కనుక కంట్రోల్ చేయకపోతే ప్రజల ఆస్తులకు రక్షణ మీరు ఉండకపోతే ప్రజల ప్రాణాలకు కనుక పోలీస్ డిపార్ట్మెంట్ రక్షణ ఉండకపోతే ఆ అదేందో మేమే మా చేతులు తీసుకోవాల్సి వస్తుంది మేమే గుండాలకు బుద్ధి చెప్పాల్సి వస్తుంది మేమే ల్యాండ్ బ్రోకర్లకు బుద్ధి చెప్పాల్సి వస్తుంది మేమే ఈ చిల్లరగాళ్ళను తరిమికొట్టే పరిస్థితి అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా ఇప్పటికైనా పిచ్చి వేషాలు వేయకుండా మీరు వెంటనే స్పందించి రెవెన్యూ అధికారులు పోలీసులు వెంటనే స్పందించి దీని మీద సంపూర్ణ ఎంక్వైరీ చేసి ప్రజలకు వెంటనే రక్షణ కల్పించి ప్రజల ఆస్తులకు రక్షణ కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా నేను ఎంపీగా పార్లమెంట్ సభ్యులు డిమాండ్ చేస్తున్నా లేకపోతే ఎంపీగా మా కార్యకర్త భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా మేమే మా ప్రజల్ని కాపాడుకుంటాం మేమే ప్రజల ఆశకు ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా చేతులు పెట్టుకుంటే బెదిరియడం మరి కంప్లైంట్ ఇస్తే కూడా అసలు పోలీసులు పట్టించుకోలేదు మినిమం మర్యాద కూడా ఇవ్వలేదు సార్ నైట్ ఫోన్ ఏమంటున్నారు మీరు మా పరిధికి రాదు మీరు ఫోన్ చేయండి అని అంటారు టెంట్ వేస్తే చాలా గా మాట్లాడారు సార్ లేడీస్ నైట్ టెంట్స్ మంచిగా చైర్స్ అవన్నీ తెగించి ఏసీ చేసుకుందామని అని పది మంది వాళ్ళు వచ్చి మా మీద దౌర్జన్యం చేసింది సార్ కొట్టడానికి మీది మీద గురుకొచ్చు రాళ్ళు పట్టుకొని కూరకు సార్ మేము అని మేము పిఏసీ కంప్లైంట్ ఇస్తే పోలీసు వాళ్ళు మేము ఇచ్చినాక వన్ అవర్ తర్వాత వచ్చింది సార్ అప్పటి వరకు వాళ్ళు చంపాయింది సార్ నైట్ పన్నెండింటి దాకా తిరిగింది సార్ వాళ్ళు వాళ్ళు ఇట్లా త్రీ టైమ్స్ గారికి తర్వాత కలెక్టర్ కోటి సిపి శ్రీనివాసరెడ్డి గారి కోటి సిపి నేను మీ జ్యురిడిక్షన్ లో ఉన్నా సిపి గారు నేను ఒక ప్రెస్ మీట్ పెట్టినది మీకు పంపిస్తాయి ఇప్పుడు ఐదు నిమిషాలు ఒక రెండు నిమిషాలు పంపిస్తా చూసుకో మిమ్మల్ని అనబుద్దు ఇంకేమైనా అంటే చెప్పండి మీరే కదా నాకు మా ప్రజలకు రక్షణ కల్పించలేదు ఏం చేస్తాను చెప్పుడు మేమే రక్షించుకోవాల్సిన పరిస్థితి నేను ఏకశిలా నగర్లు ఉన్నా మీకు సిఐఎండ్ రోడ్లు అడుగు ఏమైందో ఇక్కడ చెప్తాను సిఐఎండ్ పంపిస్తాను పంపిస్తా లేట్ చేయకుండా